नरशार्दूल कर्तव्यं दैवमाह्निकम्। कौसल्या सुप्रजा राम पूर्वा सन्ध्या प्रवर्तते। उत्तिष्ठ नरशार्दूल कर्तव्यं दैवमाह्निकम्। उत्तिष्ठोत्तिष्ठ गोविन्द उत्तिष्ठ गरुडध्वज उत्तिष्ठ कमलाकान्त त्रैलोक्यं मङ्गलं कुरु। उत्तिष्ठोत्तिष्ठ गोविन्द उत्तिष्ठ गरुडध्वज उत्तिष्ठ कमलाकान्त।
హాయ్ అండి, అందరికి నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మీ అందరు చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. Welcome back to our channel me sreyobilasi K Y P. నేను దేవి. ఈరోజు ఒక మంచి విషయం కోసం అయితే మాట్లాడుకుందామండి. నేను ఇప్పుడు ఫంక్షన్కి అయితే ఎర్లీ మార్నింగే రెడీ అయ్యాను. ఆ ఫంక్షన్ నుంచి వచ్చిన తర్వాత నేను అక్కడ ఇచ్చిన గిఫ్ట్లను చూసిన తర్వాత నాకు ఒక వీడియో చేయాలని అనిపించింది. అలాగే ఈ మధ్యకాలంలో రెండు మూడు ఫంక్షన్కి అయితే వెళ్ళాను కదా, ఆ రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ కూడా చూపిస్తూ కొంతమందికైనా యూజ్ అయ్యే విషయం కోసం అయితే మాట్లాడదాం అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కాకపోతే వీడియో లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అయితే నేను ఎర్లీ మార్నింగే ఇంకా రెడీ అయిపోయానండి. ఇంకా బయటికి గృహప్రవేశంకి వెళ్ళే పని అయితే ఉంది. మా వారు లేకముందే లెగిసిపోతే నేను రెడీ అయిపోయి ఉంటే ఇంకా అతను గాబరా పెట్టని చెప్పేసి అయితే రెడీ అయ్యాను. రెడీ అయిన తర్వాత ఇంకా పూజ అయితే అంతా చేసిన తర్వాత ఇల్లంతా దూపం వేస్తున్నాను. దూపం వేసేటప్పుడు అయితే మా వారు ఇంకా లెగలేదు అనుకున్నాను. బెడ్రూమ్లో దూపం వేసేటప్పుడు అయితే అతను వీడియో తీశారు. వీడియో బాగానే ఉంది కదా అని చెప్పేసి ముందుగా షేర్ చేస్తాను. అదైతే ఇంకా ఇంటి ముందునే ఇలాగ రాగి చెంబుతో వాటర్ పెట్టుకుందామని చెప్పేసి అయితే ఇంకా వాటర్ని కూడా పెట్టుకుంటున్నాను. ఇలా రాగి చెంబుతో వాటర్ పెడితే చాలా మంచిది అంటారు. అయితే మనం ముందు రోజులు ఎలా భావించారో ఆ విషయం అయితే చెప్తానండి. ఇలా గడప ముందు వాటర్ పెట్టడం అనేది ముందు రోజుల నుంచి ఉంది. కానీ మన మగవాళ్ళు డ్యూటీకి వెళ్ళకముందే ఇంట్లో దీపారాధన చేసేవారు, ఇంటి ముందు ఇలా నీళ్ళు కూడా పెట్టేవారు. వాళ్ళు డ్యూటీకి వెళ్ళే ముందు ఆ గడప ముందు వాటర్ని చూసి వెళ్తే వాళ్ళకి అనుకున్న పనులు అయితే అవుతాయని. అలా కొంతమంది ఆడవాళ్ళకి ఎదురొచ్చే అలవాటు ఉంటుంది, కొంతమందికి ఎదురొచ్చే అలవాటు ఉండదు. అలాంటి వారు కూడా ఇలా వాటర్ని ఆ విధంగా పెట్టేవారని చెప్పేవారు. ఇప్పుడు ఇప్పుడైతే ఎందుకు పెడుతున్నారు అనేది ఇంకా మనం కొత్తగా చెప్పుకోక్కర్లేదు కదా. అదండి. అయితే మేము ఎర్లీ మార్నింగ్కి ఇంక అక్కడికైతే బయలుదేరాము. పూజ ఇంట్లో దీపారాధన అంతా అయిపోయిన తర్వాత అయితే ఇంకా బయలుదేరి అయితే మళ్ళీ రిటర్న్ అయితే ఇంటికైతే వచ్చేసాం. మళ్ళీ డ్యూటీ టైం అవుతుందని చెప్పేసి ఇంకా ఆఫ్టర్నూన్ భోజనానికి వెళ్దామని చెప్పేసి ఇంకా ఇంట్లోనే వచ్చి బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. నైటే నేను ఇలా పెసలు అయితే నానబెట్టేసి అయితే ఉంచానండి, పెసరట్లు వేద్దామని చెప్పేసి. ఇంకా డ్యూటీకి లేట్ అయిపోతుందని చెప్పి పల్లీల చట్నీ ఇంకా ఫాస్ట్గా పల్లీల చట్నీ అయితే చేస్తాను. ఇక్కడ చూస్తున్నారా, కొత్తది పోపుల ప్యాన్ అయితే తీసుకున్నాను, నాన్ స్టిక్ది. ఇది తీసిన తర్వాత మా వారైతే తిట్టారు, నాన్ స్టిక్ వాడకూడదు అంటున్నారు కదా, మళ్ళీ ఎందుకు తీసుకున్నావు అని. అయితే ఇంకా అయితే నాన్ స్టిక్ ఎందుకు వాడకూడదు అని యూట్యూబ్లో అయితే చూశానండి. కొన్ని వీడియోస్ అయితే చూసినప్పుడు అప్పుడు అయితే తెలిసింది ఏంటంటే, నాన్ స్టిక్ మీద ఉన్న ఆ బ్లాక్ కోటింగ్ అంతా ఊడిపోయిన తర్వాత మనం వాడితే దానివల్ల మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయట, క్యాన్సర్స్ ఇంకా వగేరా వగేరా ఇలాంటి జబ్బులు రావచ్చని. అందుకని నాన్ స్టిక్ వాడకపోవడం మంచిదని. అందులో నాన్ స్టిక్లో కూడా కొన్ని మంచివి అయితే ఉంటాయి, మంచి కంపెనీ అవి వాడితే మంచిది అనేసి అంటారు. అయితే ఇంకా కొన్ని వాటికి మనం కొద్దిగా అలవాటు పడిపోయిన తర్వాత అవి మనం సడన్గా వాడకుండా ఆపేద్దామన్నా కూడా ఒక్కొక్కసారి కుదరదు.
అదేంటి ఆ కంపెనీలే లేకుండా ఉండాలి, కానీ ఇంకా మనం ఆపడం అనేది కష్టం కదా. ఇంకెలా అయితే నేను దోశలు అయితే వేసేస్తున్నాను. ఇంక పల్లీ చట్నీ కూడా చేసాను ఫాస్ట్గా. పల్లీ చట్నీ అయితే వేసి అయితే ఇచ్చేసాను. ఇలా పెసరట్లోకి అయితే అల్లం చట్నీ అలాగే ఉల్లిపాయలతోటి ఉప్మాతోటి కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఎక్కువ శాతం నేను అలాగే చేస్తుంటాను. ఈరోజు అయితే టైం లేదు, ఇంకైతే ఈ విధంగా చేసి అయితే ఇచ్చేసాను. ఇంకా సింపుల్గా అయితే ఈరోజు టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూనే మళ్ళీ నేను గృహప్రవేశంకి వెళ్ళాలి కాబట్టి ఇంకా ఇప్పుడు కొద్ది టైం ఉంది కదా. అక్కడ ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్స్ అయితే, అలాగే నేను ఇక ఊరి నుంచి వచ్చిన కాంచి ఒక రెండు మూడు పెళ్ళిళ్ళకి అయితే వెళ్ళాను కదా, అందులో మంచి రిటర్న్ గిఫ్ట్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ రిటర్న్ గిఫ్ట్ షేర్ చేసుకోవడానికి కూడా ఒక చిన్న కారణం ఉందండి. ఈ మధ్యకాలంలో ఏ పెళ్ళికి వెళ్ళినా అలాగే ఆఖరికి చావుకి వెళ్ళినా, చావు భోజనాలకి వెళ్ళినా కూడా రిటర్న్ గిఫ్ట్స్ అనేది కామన్ అయిపోతుంది కదా. అయితే కొన్ని వాళ్ళ జ్ఞాపకార్థం ఇస్తారు, అయితే కొంతమంది కొందరు ఇస్తున్నారని చెప్పేసి మనం కూడా ఇవ్వాలి కదా అని చెప్పిస్తున్నారు. అయితే అక్కడ మనకి ఉందా లేదా, మనం ఇవ్వగలే స్తోమత ఉందా లేదని కూడా ఆలోచించట్లేదు. ఏదో ఒకటి ఇవ్వాలి అనే ఒక దీంట్లో ఈ పెళ్ళిళ్ళకైతే ఇది ఒక పెద్ద ఆచారంగా కూడా మారిపోయింది. ఇంకా రిటర్న్ గిఫ్ట్ లేకపోతే ఆ పెళ్ళే లేదు అన్నట్టయితే అయిపోయింది. అయితే కొన్ని కొన్ని రిటర్న్ గిఫ్ట్ అయితే ఇస్తున్నారు, కానీ కొంతమందికి యూజ్ అవ్వలేని కూడా ఇస్తున్నారు కదా. దానివల్ల మనకి మనీ వేస్ట్, అలాగని చెప్పేసి ఇచ్చిన కొన్ని కొన్ని అంత పేరు కూడా ఉండవు. కొన్ని రిటర్న్ గిఫ్ట్ ఇస్తే అది లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. అది రిటర్న్ గిఫ్ట్ వీళ్ళు ఇచ్చారని ఎప్పుడు కూడా మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం. అలాంటివి మీకు రెండు షేర్ చేద్దామని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు చిన్నది పోపుల డబ్బా, అలాగే మనం పసుపు కుంకుమ అలాగే గుడికి వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళడానికి కూడా యూజ్ ఉంటుంది కదా. చాలా చిన్నది, బాగుంది కదా, చాలా ముద్దుగా. ఇలాంటివి ఎవరికైనా యూజ్ ఉంటుంది అని చెప్పేసి అయితే వీడియో పెట్టానండి. ఎందుకంటే ఇప్పుడు మనం ప్లాస్టిక్ కానీ ఇంకా వేరే వేరే ఇచ్చే బదులు ఇలాంటివి కూడా మన బడ్జెట్లోనే వచ్చేస్తున్నాయి కాబట్టి ఇలాంటివి ఒకసారి ట్రై చేయండి. అంటే ఇంకా అలాగే రిటర్న్ గిఫ్ట్ లేకుండా ఏ ఫంక్షన్ చేయట్లేదు కాబట్టి ఇలా చెప్పడం. ఇప్పుడు గృహప్రవేశంకి వెళ్ళాం కదా మార్నింగ్, వాళ్ళైతే ఇచ్చారండి ఇది, ఈ రెండు జాడీలు కూడా. ఇది కూడా బాగుంది, ఇది మనకి అన్ని విధాలుగా యూజ్ ఉంటుంది. ఇప్పుడు ప్లాస్టిక్ డబ్బాలు ఎక్కువ వాడకూడదు అంటున్నారు కదా, కాబట్టి ఇలా గాజు సీసాలో మనం ఏదైనా వేసుకోవడానికి మనకి అలా ఈ కిచెన్లో పెట్టుకుంటే మన కిచెన్ అందంగా ఉంటుంది, అలాగే ఇచ్చిన వాళ్ళని కూడా గుర్తు చేసుకుంటాము. ఇలాంటివి బాగుంటాయి కదా, ఒకసారి ట్రై చేస్తారని ఇలాంటివి. అంటే మనం ఎప్పుడు కూడా ప్లాస్టిక్ కానీ ఇంక వేరే వేరేవి ఇప్పుడు ఎక్కువ జర్మన్ సిల్వర్ అని చెప్పేసి కోటింగ్ కూడా ఇచ్చేస్తున్నారు. అంటే అలాంటివి ఇవ్వడం వల్ల పెద్ద యూజ్ ఏంటి లేదు, పూజలో ఎక్కువ వాడలేము, అలాగే అవి పడిలేము, అలాగైతే అయిపోతుంటున్నాయి కదా. అందుకే ఇలాంటివి ఎవరికైనా యూజ్ ఉంటుందేమని చెప్పేసి ఈ చిన్న వీడియో షేర్ చేస్తున్నానండి. ఇలా ఇంకొక పెళ్లివారైతే హాట్ బాక్స్ అయితే ఇచ్చారు. ఇది కొద్దిలో కొద్దిగా యూజ్ ఓకే, అంటే ఎక్కువ రోజులు యూజ్ చేయకపోయినా ఓకే, కొన్ని రోజులైనా యూజ్ చేసి పడేయచ్చు. ఇలాంటివి అంటే ఇలాంటివనే కాదు, మనం బడ్జెట్లో వచ్చేవి, అవతల వాళ్ళకి యూజ్ ఉండేలాగా, మనం ఇచ్చిన వాళ్ళకి కూడా పేరు ఉండేలాగా అలాంటివి ట్రై చేయండి, బాగుంటుంది కదా. నా వరకు నేను చెప్తే అయితే మటుకి రిటర్న్ గిఫ్ట్ అనేది చాలా చాలా వేస్ట్ అండి. ఎందుకంటే మనం ఒక ఫంక్షన్ చేస్తున్నామంటే ఫంక్షన్కి బోల్డ్ ఖర్చు అవుతుంది. ఒక పెళ్ళైనా, ఒక మెచ్యూర్ ఫంక్షన్ అయినా, అలాగే ఒక చావైనా ఏదైనా కూడా ఆ ఫంక్షన్కి బోల్డ్ ఖర్చు అవుతుంది. అలా ఖర్చులో మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు, ఈ ఖర్చు వల్ల ఒక్కొక్కసారి మనం కొన్ని గిఫ్ట్లు యూజ్ కూడా ఉండవు. అలాంటివి ఇవ్వాలి అని తప్ప ఒక రూల్గా మారిపోయింది కాబట్టి ఇస్తున్నారు ఒకరు చూసి ఒకరు. ఇలాంటివి కూడా మనం ఎక్కువ వదిలేయడం కూడా మంచిదేమో అని అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. కానీ ఒక్కసారి ఒక మైండ్లో ఒకటి అలవాటు అయిపోతే మటుకు ఇంకా అదే కంటిన్యూ అవుతుంది కదా. ఇంకా సరేలేండి, ఇంకా అక్కడి నుంచి వచ్చేటప్పుడు అయితే మేము అక్కడ మధ్యలో బజార్ దగ్గర ఆగి ఇలా వారానికి సరిపోయిన బజార్ అయితే తెచ్చుకున్నామండి కాయగూరలన్నీ కూడా. ఇంకా తెచ్చిన వెంటనే కాయగూరలన్నీ కూడా వెంటనే మళ్ళీ సర్దేసి పెట్టుకోకపోతే మళ్ళీ పాడైపోతాయి కదా అని చెప్పేసి ఇంకా అన్నీ తీసి అయితే నీట్గా సర్దేసుకుంటున్నాను. ఇంకా నిన్నైతే ఆల్రెడీ ఫ్రిడ్జ్ అయితే అంతా కూడా క్లీన్ చేశాను, మొత్తం అంతా కూడా క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు ఈ కాయగూరలన్నీ కూడా నీట్గా పెట్టేసుకుంటే మనకి ఇంకా వారం రోజులు అయితే వచ్చేస్తాయి. అలాగే అల్లం పేస్ట్ కూడా వారానికి సరిపోయింది అల్లం పేస్ట్ కూడా చేసి అయితే ఈ సీసాలో పెట్టేసుకున్నాను. అన్నీ కూడా ఇలా సిద్ధం చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా మనకి ఈ జాడీలు వచ్చాయి కదా, జాడీలు వచ్చిన తర్వాత మనం ఇంకా వదిలేస్తామా, వెంటనే కూడా వచ్చిన వెంటనే వాష్ చేసి ఇంకా బాగా తుడుచుకొని ఎండబెట్టి అట్ల నిండా డ్రై ఫ్రూట్స్ పెట్టి అయితే ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ఎక్కువసేపు ఉంచలేదు, మళ్ళీ మా వారు తిట్టారు. ఇంకా డ్రై బయట పెట్టినా కూడా బాగానే ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా బయటనైతే పెట్టేశాను. ఇలా కాయగూరలన్నీ కూడా ఇలా ఈ బాక్సుల్లో ఏట్లకి అవన్నీ కూడా పెట్టేసుకొని అయితే పెట్టేశానండి. ఇంక ఇదండి ఈరోజు మార్నింగు నేను ఇలా తులసి పూజన, ఇంట్లో పూజ అంతా కూడా చేసుకొని ఇంకా అయితే ఫంక్షన్కి అయితే వెళ్ళాం. ఇదంతా కూడా మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు నేను తీసిన వీడియో అండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మళ్ళీ కూడా మేము ఆ గృహప్రవేశం దగ్గర లంచ్ ఉండాలి, అక్కడికైతే వెళ్ళాము. ఈరోజైతే ఈ విధంగా గడిచింది. ఈరోజు వీడియో ఎలా ఉందండి? ఒకవేళ నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం కూడా నన్ను సపోర్ట్ చేయండి. మీ లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి పుషప్ అవుతుందండి. నేను కూడా కొద్ది రీచ్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. Thank you for watching. Thank you.